ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని పొగాకు రైతుల సమస్యలను పరిష్కరించాలని, నంద్యాల జిల్లాలో వెంటనే ప్రభుత్వమే పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని, మార్కెట్ ద్వారా రైతుల వద్ద ఉన్న మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని, రైతులను మోసం చేసిన ప్రైవేట్ కంపెనీలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు మరియు పొగాకు రైతులు రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ను ఆదివారం కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాజశేఖర్, జిల్లా సహాయ కార్యదర్శి రామచంద్రుడు, జిల్లా ఉపాధ్యక్షులు సుబ్బరాయుడు, సురేష్, సిపిఎం నాయకులు నరసింహ, పొగాకు రైతులు వెంకటేశ్వర గౌడ్, నారాయణ, శ్రీరాములు, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతులు పోరాటం చేస్తేనే రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉదాహరణకు నిన్న నాలుగో తేదీ పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తాలని చెప్పి జిల్లా రైతాంగం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకత్వం ఏదైతే ఆందోళన చేశామో దాని ఫలితంగా ఈరోజు నీళ్లు ఇస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో రైతుల సమస్యల పరిష్కారానికి రైతులు ఐక్యంగా సంఘాలు ఏర్పాటు చేసుకుని ఆ విధంగా సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా.
జిల్లాలోని పొగాకు రైతుల సమస్య కోసం గత రెండు నెలల కాలం నుంచి ఆందోళన సాగుతుంది. నేడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి గారిని కలిసి మా డిమాండ్ పరిష్కరించమని చెప్పి కోరడం జరిగింది. న్యాయశాఖ మంత్రి గారు మూడు రోజుల్లో జరిగేటువంటి రాష్ట్ర కేబినెట్లో చర్చించి నంద్యాల రైతాంగానికి న్యాయం చేసే పద్ధతిలో సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చాడు. అందుకు మా రైతు సంఘం తరఫున న్యాయశాఖ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏదైతే హామీ ఇచ్చాడో హామీని మంత్రి గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా న్యాయం చేయాలా, పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం.
చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, కంపెనీలు తీసుకోవాలి, ప్రభుత్వం అని తీసుకొని తినలేము. ఇప్పుడు బ్యాట్లు పప్పు ఉప్పు అయితే ప్రభుత్వం కొనుక్కొని బ్యాట్ చేసి మళ్ళీ ప్రజలకు పంపుతారు. అది ప్రజలు తినే వస్తువు కాదు కదా. కాబట్టి ఇది కంపెనీలో కొనాలి. కంపెనీ మీద బాగా ఫోర్స్గా సీరియస్ చెప్తాను తీసుకోమని చెప్పి మళ్ళీ రేపు ఎల్లుండి క్యాబినెట్ ఉంది, మళ్ళీ మాట్లాడతాను. లోకేష్ కూడా రేపు పోతున్నాడు ఆయన బెంగళూరుకు, లోకేష్ బాబు కూడా వస్తారు, ఆయనతో కూడా మాట్లాడి చెప్తాను సార్ సీరియస్ పెట్టి తీసుకోండి అని చెప్పి నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళు ఆయన కూడా చెప్తారు. కాబట్టి క్యాబినెట్ గురించి మాట్లాడతాను.